TDP ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత తొలిసారి అమలాపురానికి వచ్చిన Aithabathula ఆనందరావుకు ఘన స్వాగతం పలికారు పార్టీ కార్యకర్తలు. అయినవిల్లిలోని వినాయక గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. ఆపై స్థానికంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ఎన్నికల అమలాపురంలో భారీ మెజారిటీతో గెలిచి ఎమ్మెల్యే సీట్ను చంద్రబాబుకు గిఫ్ట్గా ఇస్తానన్నారు ఆనందరావు.
రాబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి Amalapuram అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేసినటువంటి మా ప్రీతమ నాయకులు, ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగే సమర్థుడు, కష్టపడే నాయకుడు, సంపద సృష్టించే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే సినిమాల్లో మరి ఎంతో స్వర్గం లాంటి జీవితాన్ని వదులుకొని ప్రజలకు ఏదో చేయాలని తపంతో ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి జనసేన పార్టీని స్థాపించి జనసేన అధ్యక్షుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ తరఫున మోడీ గారికి, అందరికీ హృదయపూర్వక.